ఓం శ్రీ మాత్రే నమః. తులారాశి వారు ప్రాణం పోయినా సరే మే 15న పొరపాటును కూడా ఈ పనులు చేయకండి. కాదు అని చేస్తే అష్ట కష్టాలు పడతారు. వీడియోని మాత్రం మిస్ చేసుకోకండి. తులారాశి వారు మే 15న పొరపాటును కూడా ఏ పని చేయకూడదు అనేటటువంటి వివరాలు ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. వీడియోని ఇక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కానీ మా ఛానల్ని చూస్తున్నట్టయితే వీడియోని లైక్ చేసి మీ బంధువుల్లో కానీ స్నేహితుల్లో కానీ తులారాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. తులారాశి అనగా దీనిని రాశి చక్రంలో ఏడవ రాశిగా పిలుస్తారు. చిత్తా నక్షత్రం 3, 4 పాదాల్లో జన్మించిన వారు, స్వాతి నక్షత్రంలో 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, విశాఖ నక్షత్రంలో 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు తులారాశి కిందకి వస్తారు. తులారాశి వారికి రాబోయేటటువంటి కాలంలో ఏర్పడే ఫలితాలు ముందుగా మనం గమనించినట్టయితే ఈ రాశి వారి యొక్క జీవితంలో కొన్ని అద్భుతమైనటువంటి ఊహించినటువంటి మార్పులనేవి రాబోయేటటువంటి కాలంలో సంభవించబోతూ ఉన్నాయి. వాస్తవానికి ఎంతో కాలం నుండి కుటుంబ సభ్యులు ఏదైతే శుభకార్యం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో లేదా తులారాశిలోనే ఎవరైనా వివాహం చేసుకోవాల్సిన వారున్నా కూడా ఈ సమయంలో వివాహాది ప్రయత్నాలన్నీ కూడా ఫలించేటటువంటి సూచనలు చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశి వారికి రాబోయేటటువంటి కాలంలో ఏర్పడబోయేటటువంటి ఫలితాల విషయానికి వస్తే పెళ్లి పరంగా మాత్రమే కాదు, ఉద్యోగ జీవితంలో, వ్యాపార జీవితంలో ఊహించలేనటువంటి మార్పులనేవి చూడబోతూ ఉన్నారు. ఎంతో కాలం నుండి ఎదురు చూస్తున్నటువంటి శుభవార్తలు వినేటటువంటి కాలం ప్రారంభం కాబోతూ ఉంది. తులారాశి వారికి ఉద్యోగంలో కూడా పోటీ అధికంగా పెరుగుతుంది. పోటీ రంగంలో మీరు చాలా ధైర్యంగా అడుగులు వేయాలి. సహోద్యోగుల నుండి ఎన్ని ఆటంకాలు వచ్చినా కూడా ఇంతకాలం ఎలా అయితే తెలివిగా ప్రయాణం చేశారో ఇప్పుడు కూడా అంతే తెలివిగా ముందుకు వెళ్ళండి. క్రమం తప్పకుండా మీరు అనుకున్న పనిని పూర్తి చేయండి. ఓపిక మరియు ఎక్కువ కష్టం అనేది మీ యొక్క జీవితంలో ఉన్నప్పుడు ఓపిక అనేది కూడా చాలా అవసరంగా చెప్పవచ్చు. ఓపికతో కనుక ముందుకు వెళ్లారు అంటే విజయవంతంగా దానిని దాటగోగలుగుతారు. అంటే మీకున్న కష్టాలన్నీ కూడా విజయవంతంగా దాటుకోగలుగుతారు. ఈ సమయంలో వచ్చే ఉద్యోగ సవాళ్లు ఎదుర్కోవడానికి చాలా ధైర్యం అవసరమని చెప్పుకోవాలి. ఇలా మీరు ఎదుర్కోగలిగారు అంటే పురోగతి సాధించగలుగుతారు. వ్యక్తిగత అభివృద్ధిని కూడా చూడగలుగుతారు. అనుకూలమైనటువంటి సమయం వస్తుంది. ఈ మార్పు వల్ల తులారాశి కృషికి గుర్తింపు లభిస్తుంది. ఉద్యోగస్తులకు ప్రమోషన్ లేదా జీతం పెరిగే అవకాశం ఉంటుంది. గురువు ప్రభావం వల్ల మీ అభివృద్ధి పరమైన పేరు ప్రతిష్టలు మరియు సమాజంలో మీ స్థానం అనేది మెరుగుపడుతుంది. ముఖ్యంగా చెప్పాలంటే మేజర్లు, ఉపాధ్యాయులు లేదా ఏదైతే రంగాల్లో ఉన్నవారికైనా కూడా ఈ సమయం అనేది బాగుంటుందని చెప్పాలి. వ్యాపారం చేసేవారికి బాగానే కలిసి రాబోతూ ఉంది. ఆర్థిక స్థితి పరంగా ఈ రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది అంటే ఉద్యోగ జీవితం పరంగా బాగుంది కాబట్టి ఆర్థిక రీత్యా కూడా కలిసి రాబోతూ ఉంది. ఆర్థికంగా చాలా అనుకూలంగా ఉంటుందని చెప్పాలి. గతంతో పోల్చుకుంటే ఆర్థిక సమస్యలు గతంలో ఎంతైతే ఎదురయ్యాయో ఇప్పుడు అంతే అద్భుతమైనటువంటి రోజులను చూడబోతూ ఉన్నారు. స్థిరమైన ఆదాయం ఉంటుంది. ఆస్తుల్లో అభివృద్ధి కూడా కనిపిస్తూ ఉంది. సానుకూలమైనటువంటి ఫలితాలు ఉంటాయి. పురోగతి మరియు వ్యాపారంలో స్థిరత్వం వల్ల మీకు స్థిరమైన ఆదాయం వస్తుంది. ఈ సమయంలో మీరు ఎక్కువగా పొదుపు చేయగలుగుతారు. దీనివల్ల రియల్ ఎస్టేట్, ఖరీదైన వస్తువులు లేదా వాహనాలు వంటి విలువైన ఆస్తుల్లో పెట్టుబడులు పెట్టగలుగుతారు. కొత్త ఇల్లు కొనాలి అనుకునే వారికి లేదా ఇప్పటికే ఉన్న ఇంటిని మెరుగుపరచాలి అనుకునే వారికి అనుకూలంగానే ఉండబోతుంది. కుటుంబ జీవితంలో కూడా కొన్ని సవాళ్లు ఉన్నప్పటికీ మీరు వాటిని సంతోషంగా ఎదుర్కోగలుగుతారు. కుటుంబ జీవితం సాధారణంగా సంతోషంగా ఉంటుంది. ఇంట్లో ప్రశాంతమైన వాతావరణం నెలకొనబోతూ ఉందని చెప్పుకోవాలి. ముఖ్యంగా చెప్పాలంటే మీకు ఏదైతే భాగస్వామితో సమస్యలు ఉన్నా, కుటుంబ సభ్యులతో సమస్యలు ఉన్నా అవన్నీ దూరం అయ్యే కాలం రాబోతుంది. ఓపిక చాలా అవసరంగా చెప్పవచ్చు. వ్యక్తిగత బాధ్యతలపై దృష్టి పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దీనివల్ల మీరు కుటుంబ సభ్యులకు దూరంగా ఉండాల్సి రావచ్చు కూడా. అయితే స్పష్టంగా చెప్పుకోవాలంటే మీరు కొన్ని సందర్భాల్లో అర్థం చేసుకునే దాన్ని బట్టే కుటుంబ సంబంధం బలంగా ఉంటుందా లేదా గొడవలు జరుగుతాయా అనేది ఆధారపడి ఉంటుంది. ఎప్పుడూ కూడా కుటుంబ జీవితం స్ట్రాంగ్గా ఉండాలి అంటే మనం మాట్లాడే తీరు బట్టి, మనం అర్థం చేసుకునే దాన్ని బట్టే ప్రతిదీ ఆధారపడి ఉంటుందని తులారాశి వారు తెలుసుకోవాలి. ఇక ఆరోగ్యం పరంగా చూసుకున్నట్టయితే తులారాశి వారు ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. ముఖ్యంగా చెప్పుకోవాలంటే గురువు 8వ ఇంట్లో ఉండటం వలన మీకు మాత్రమే కాదు, ముఖ్యంగా చెప్పాలంటే మీ కుటుంబ సభ్యులకు కూడా చిన్న చిన్న అనారోగ్య సమస్యలు వంటివి రావటం కానీ ఇలాంటివి గతంలో జరిగాయి కాబట్టి ఇప్పుడు కూడా మీకు కూడా అలాంటి సమస్యలు కనిపిస్తూ ఉన్నాయి. వెన్నుముక్క మరియు నరాలకు సంబంధించినటువంటి కొన్ని ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఇప్పటికే ఏదైనా జబ్బుతో ఉన్న వారికి లేదా దీర్ఘకాలిక అనారోగ్య ఉన్నవారికి క్రమశిక్షణతో కూడిన మందులు తీసుకోవడం కానీ జాగ్రత్తలు తీసుకోవడం కానీ చాలా అవసరంగా చెప్పవచ్చు. మానసికంగా ఇబ్బందులు అయితే ఖచ్చితంగా ఎదుర్కొంటారు. ఎందుకంటే తులారాశి వారు అన్ని విధాలుగా ప్రతి విషయాల్లోని కూడా ప్రతిదీ మానసికంగా బాధపడుతూ తీసుకుంటారు. దీని కారణంగా సమస్యలు ఖచ్చితంగా ఉంటాయి. మిగిలిన ఫలితాలు చూసే ముందు తులారాశి వారు ప్రాణం పోయినా మే 15న పొరపాటును కూడా ఏ పనులు చేయకూడదు అనేటటువంటి విషయానికి వచ్చినట్టయితే కనుక మే 15వ తేదీన అంటే కొన్ని తేదీలు బట్టి కొన్ని రాశుల వారు కొన్ని పనులు చేయకూడదు అని ఉంటుంది.
మే 15వ తేదీన తులారాశి వారు పొరపాటును కూడా ఏ వస్తువులు ఇంట్లో ఉన్న బయటికి ఇవ్వకండి. అంటే మీరు రోజువారీ ఉపయోగించుకునేటటువంటి వస్తువులు కానివ్వండి, లేదు అంటే కొన్ని సందర్భాల్లో మనం కొన్ని కొన్ని వస్తువులు మనకు అవసరం లేదు, బయటికి ఇచ్చేద్దామని పక్కన దాస్తూ ఉంటాము. అలా దాసినటువంటి వస్తువులు సమయం సందర్భం లేకుండా బయటకు ఇచ్చేస్తూ ఉంటాము. అలా చేయడం అనేది చాలా తప్పు అనే చెప్పుకోవాలి. ఒకవేళ మే 15వ తేదీన ఎవరిదైనా ఫంక్షన్ ఉంది అంటే మీరు ఏదైనా గిఫ్ట్ కొని ఇవ్వచ్చు, కానీ వాచ్లు లాంటివి కానీ లేదా దేవుడు పటాలు లాంటివి కానీ అసలు ఇవ్వకూడదు. ఇంట్లో ఉన్న వస్తువు అనే మాత్రమే కాదు, మీరు బయట నుంచి కొని కూడా ఎవరికి తేదీల్లో ఇవ్వకూడదు. కొన్నిసార్లు మనకు దేవుడు పటాలు ఇవన్నీ ఇవ్వడం మంచిదే అయినప్పటికీ కూడా కొన్ని కొన్ని తేదీల్లో మనం చేసేటటువంటి పనుల కారణంగానే మనకు అదృష్టం అనేది మన అదృష్టం వేరే వాళ్ళకి వెళ్తూ ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో ముఖ్యంగా ఎవరికైనా కూడా ఏదైనా గిఫ్ట్ ఇవ్వాలనుకునే ఈ తేదీ ఒక్కరోజు మాత్రం కొద్దిగా జాగ్రత్తగా ఉండి ఇంట్లో ఏమైనా పడేయాలని పెట్టిన వస్తువులు కూడా బయట పడేయొద్దు. ఆ రోజుకి మాత్రం ఇంట్లో వదిలి తర్వాత రోజు మీరు ఏదైనా చేసుకోవచ్చు. ఆ రోజుకు మాత్రం కొద్దిగా జాగ్రత్తగా అనేది ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. కాబట్టి ఏ వస్తువైనా కూడా ఆ వస్తువు ఈ వస్తువు అని ఏమీ లేదు, ఏవి కూడా బయటికి ఇవ్వద్దు. దానితో పాటుగా శుభకార్యాలు ఏవి కూడా మొదలు పెట్టుకోవద్దు. అంటే శుభకార్యాలు అనగా ఏదైనా ఒక పని చేయాలి అంటే మీరు వ్యాపారరీత్యా కూడా ఏదైనా మొదలు పెట్టుకోవాలి అనుకున్నా కూడా కొద్దిగా మీ జాతకరీత్యా ఎలా ఉందో చూపించుకుని దాన్ని బట్టి మొదలు పెట్టుకోండి. కానీ ముఖ్యంగా మీరు సొంతంగా మాత్రం ఈ తేదీని మాత్రం ఏది ప్రారంభించొద్దు. ఇలా చేస్తే సరిపోతుంది, ఎటువంటి కష్టాలు ఉండవు. వ్యాపారరీత్యా చూసుకున్నట్టయితే కనుక వ్యాపారంలో ఉన్నటువంటి తులారాశి వారు మిశ్రమ ఫలితాలు చూడనున్నారు. ఎందుకంటే వ్యాపారరీత్యా మీకు అంతగా కలిసి వచ్చేటటువంటి సూచనలు కనిపించడం లేదు. జాగ్రత్త వహిస్తూ ముందుకు వెళ్ళాలి. ఎవరిని కూడా ఈజీగా నమ్మవద్దు. అలా నమ్మటం కారణంగా మీ సమస్యలు మీరే కొని తెచ్చుకున్న వారు అవుతారు. వ్యాపారరీత్యా కూడా సామాన్యంగా ఉంటుంది. విద్యార్థుల పరంగా చూసుకున్నట్టయితే విద్యార్థులకు తిరగలేదనే చెప్పుకోవాలి. విద్యార్థులు పోటీ పరీక్షలకు సిద్ధమవుతూ ఉన్నట్టయితే కనుక అనుకూలంగానే ఉంటుంది. విజయం సాధించడానికి చాలా అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులు, ఉన్నత విద్య కోసం ప్రయత్నిస్తున్న వారు లేదా నైపుణ్య అభివృద్ధి కొరకు ప్రయత్నం చేస్తున్నటువంటి వారికి ఈ సమయం కలిసి రాబోతుంది. గురువు 8వ ఇంట్లో ఉండడం వల్ల మీ జ్ఞానం పెరుగుతుంది, ఏకాగ్రత కూడా బాగా ఉంటుంది. పరిశోధన చేయడానికి, చదువుకోవడానికి మరియు పరీక్షలకు సిద్ధమవుతున్నటువంటి వారికి మంచి సమయం ఉంటుంది. ఈ సమయంలో చదువు విషయంలో తప్పుడు అభిప్రాయాలు కలిగి ఉండటం, అలాగే పరీక్షలు రాసే సమయంలో కొన్ని ఆటంకాలు ఎదుర్కోవటం కూడా జరగవచ్చు. మంచి ఎంతైతే ఉందో చెడు కూడా అంతే కనిపిస్తూ ఉంది. కాబట్టి కొద్దిగా జాగ్రత్త తీసుకోండి. చూసారు కదా తులారాశి వారు అసలు మే 15వ తేదీన ఏం చేయకూడదు, దానితో పాటుగా ఈ రాశి ఫలితాలు చూసారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మీ బంధువుల్లో కానీ స్నేహితుల్లో కానీ తులారాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.